ఉన్నాయమ్మా రామ రామ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ జాంబాల వాడ ఏర వచ్చి ఏమంట ఉన్నదే?
రామ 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 రామ.
అలలలలలలా రాముడా రాముడా రాముడా. కాపులు కర్ణాలందరూ భయపడ్డారు కానీ జాంబవులు భయపడతలేని నీ పేరు చెప్తే కొడుకు పరశురామ. వీళ్ళ కులము చూస్తా చిన్నగుంది, వీళ్ళ గుణం ఎంత పెద్దగా ఉంది రానా. ఇది నీసు వాడ కాదు, నాకు నిజమల్లె వాడలంటదమ్మో ఎల్లమ్మ. మరి గదలు వాడలు కాదు నాకు కనుక శ్రీ మెడలని చెప్పి కొడుమార పరశురామను పెట్టే బాధలకేగలేక ఎల్లాకు లందగోళం దిక్కాయనారా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ లందగోళం కళ్ళ చూసింది, ముక్షాల మునుగొంగునమ్మ ఎల్లమ్మో. మోకాన పెట్టినది పంచదేవాత,
పెట్టినది
ఇక మోకాన పెట్టినది ఎల్లమ్మో.
పెట్టినది ఎల్లమ్మో.
కొడుక ఓ కొడుక పరశురామ పరశురామ,
ఓ కొడుక పరశురామ పరశురామ,
కొడుక నువ్వెట్టే బాధలకు ఏగలేకో.
రోడ్డు బాధలకు ఏగలేకు,
కొడుక ఏడిండ్ల ఎల్లినైతి కన్న కొడుక,
ఏడేళ్ళ ఎల్లినైతి కన్న కొడుక,
నేను పదారిండ్ల బల్లినైతి నా నాయనో.
16 ఏళ్ల పల్లినైతి మానాయిను,
అమ్మ ననగన్న నా తల్లి రావే పార్వతమ్మ,
ననగన తల్లి రావే పార్వతమ్మ,
అమ్మ నేను పుట్టాక ముందు కన్న తల్లి,
నేను పుట్టాక ముందు కన్న తల్లి,
నన్ను ఏ పూజ చేసి నన్ను గన్నవమ్మా.
ఏ పూజ చేసినవో కన్నవమ్మ,
అమ్మా నన్ను ఏ నోము నోవి నన్ను గన్నవమ్మో.
ఏ నోమి కన్నవమ్మో,
నేను అందరూ పుట్టలేదా భగవంతుడా,
అందరూ పుట్టలేదా భగవంతుడా,
నేను అందరూ వెరగలేదా అమ్మలారో.
అందరూ వెరగలేదా అమ్మలారో,
ఈ కొడుకులవని కొడుకులమ్మ కొడుకులైనా,
కొడుకులమ్మ కొడుకులైనా,
ఈ బిడ్డలవని బిడ్డలమ్మ రామరామో.
బిడ్డలమ్మ బిడ్డలమ్మ రామ రామ,
ఇక కొడుకు పెట్టే బాధలకు ఏగలేక
కొడుకులంటే బాధలకు ఏకలేక,
నాకు లందగోళము కూడా దిక్కాయనా.
లందగోళము దిక్కాయనా,
కొడుక లందగోళము కూడా దిక్కాయనారా.
లందగోళము దిక్కాయనారా.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ లందగోళం కాడి ఏర వచ్చింది. లందగోళం చుట్టూ 5 చుట్లు తిరిగింది. వదినే ఒకవేళ చిన్నార తోడు తిను, పెద్దార తోడు తిను, కాని బిడ్డ పోషమ్మ తోడు తినొద్దు వదినే పుల్లింగమ్మ. ఒకవేళ నీ బిడ్డ తోడు తిన్నట్టు ఉంటే బాగుండవు అని చెప్పి ఎల్లమ్మ దేవి దీవనార్ది పెట్టినది. ఇవాళ ఒకవేళ లందగోళం కాడి ఏర వచ్చినట్టుగా మరి రేపు కళ్ళ కలియుగంలో నా పండుగ చేసే వాళ్ళు కూడా లందగోళం కాడికి రావాలి. సారలు సీరలు సన్నపురైకలు రంతు పోకలు ఒడవాల బియ్యం తీసుకొని ఏడంత్రాల బోనం ఏడు గొమ్మల పోతులు తీసుకొని లందగోళం కాడికి రావాలి, లందగోళం కాడ బియ్యం పోయాలి అని చెప్పి ఒకరు దీవనార్తి పెట్టినందుకు ఇలా నాడు ఒకవేళ అమ్మ బాబాయ్ సీన్ బాబాయ్ చిన్న పేరు.